పుస్తెలమ్మైనా పులసకూర తినాలి అంటారు. అలాంటిది పులసతో విందు ఏర్పాటు చేస్తే భలే ఛాన్స్ కదా. కోనసీమలో ప్రసిద్ధి చెందిన పులస చేపతో కొందరు విందు ఏర్పాటు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఫోటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా పులసతో విందు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులకు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన ఫోటో వీడియోగ్రాఫర్లందరికీ రకరకాల చికెన్, మటన్ వంటకాలతో పులసతో భోజనం పెట్టి ఔరా అనిపించారు. కోనసీమలోనే, అది కూడా వరదల సమయంలో మాత్రమే దొరికే అత్యంత అరుదైన, ఖరీదైన పులస చేపతో భోజనం పెట్టడంతో కార్యక్రమానికి వచ్చిన జనం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వరదలు ఎక్కువగా ఉండటంతో పులస అరాకొరగా మాత్రమే దొరుకుతున్న ఈ సమయంలో వందలాది మంది అతిథులకు ఆతిథ్యం ఇవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కోనసీమ వాసులకు మించిన వారు మరెవరూ లేరని మరోసారి నిరూపించారు అంటూ ఆనందంగా లొట్టలేసుకుంటూ మరీ ఆరగించారు.